Hi viewers, welcome to Vantalakka cooking channel. Today special recipe వచ్చండి pudina rice చేస్తున్నాను. చాలా హెల్దీ అయిన pudina rice ఎలా చేస్తానో చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి pudina ఒక కట్ట తీసుకున్నాను అనమాట. ఇలా చక్కగా చేసుకుని వాష్ చేసేసుకుని 3 టైమ్స్ ఇలా ఉంచుకోవాలి. తర్వాత ఆనియన్స్ 2 తీసుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు, టమాటోస్ 4 చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక 5 తీసుకున్నాను. లేదు అంటే మీరు పెద్దవైతే 3, 2 సరిపోతాయి. అలాగే చిల్లీస్ ఒక 3 తీసుకున్నాను పెద్దవి. rice కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. చూసారు కదా, ఇక్కడ పసుపు కూడా కొంచెం తీసుకున్నాను, 2 స్పూన్స్. అలాగే సాల్ట్ రుచికి సరిపడా తీసుకోండి. ఆయిల్ హాఫ్ బౌల్ తీసుకున్నాను, ఎందుకంటే నెయ్యి కూడా తీసుకుంటున్నానండి. నెయ్యి కూడా మనం ఎంత కావాలంటే అంత వేసుకోవడానికి నెయ్యి కూడా తీసుకున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 స్పూన్స్ తీసుకున్నాను. అలాగే దీనికి కావాల్సిన మసాలా దినుసులు కూడా తీసుకున్నాను చూడండి. పల్వా దినుసులు, షాజీరా, అలాగే లవంగ మొగ్గలు, పువ్వు, యాలకులు, ధనియాలు, అలాగే లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, అలాగే ఆకు కూడా తీసుకోవాలండి, అది కూడా తీసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్గా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఇప్పుడు మనం టమాటోస్ అవి ఆనియన్స్ అన్నీ కోసేసుకుని ఆనియన్స్ని పేస్ట్ చేసేసుకోవాలండి. తర్వాత మనం పుదీనా పేస్ట్ కూడా రెడీ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. చూసారు కదండి, చక్కగా టమాటో పేస్ట్ చేసేసాను. అలాగే ఇక పెట్టేసుకున్నాము. ఇలా కూడా తీసుకుని వాష్ చేసేసానండి. ఒక 10 మినిట్స్ rice వాష్ చేసేసి అలా ఉంటే నానతాయి, త్వరగా ఉడికిపోతుంది. ఇంకా అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం రెడీ చేసేస్తున్నాము. చూసారు కదా, నేను ఇలా పెట్టేసాను. అంటే నేను ఎలక్ట్రిక్ కుక్కర్ రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. సో నేను ఇలా పెట్టాను గిన్నె. ఈ గిన్నెలో కొంచెం మనం ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్ వేసేస్తున్నాను. అలాగే మనం నెయ్యి కూడా తీసుకున్నాం కదా, నెయ్యి కూడా చూసారు కదా, నెయ్యి ఆయిల్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం తీసుకున్న పల్వా దినుసులు వేసేస్తున్నాను. చూసారండి, వేగిపోతున్నాయి. ఎందుకంటే స్టార్టింగ్లో మనం రైస్ కుక్కర్లో పెడితే ఇవన్నీ కొంచెం కొంచెం వేస్తాం కాబట్టి తేలిపోతుంది. అందుకే నేను ముందు కొంచెం ఫ్రై అయ్యే వరకు దీనిలో చేసి తర్వాత రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. చూసారు కదా, మనం ఇంకా వేగిపోగానే ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు వేసేసాను. కొంచెం ఉడుకుతుంది చూడండి. అన్నీ వేగాక కొంచెం మగ్గనివ్వాలి ఒక 2 మినిట్స్. చూసారు కదండి, ఇప్పుడు చక్కగా మనం ఇది వేసేసాం. కొంచెం మరి లైట్గా బాగా వేగినాయి. అయితే ఇప్పుడు మనం టమాటా జ్యూస్ వేసేసాము. దానిలోనే ఇప్పుడు మనం కొంచెం మగ్గాక pudina కూడా వేసేస్తాము చూడండి.
చక్కగా వేగనివ్వండి. తర్వాత కొంచెం ఉడికాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. చూసారు కదా వ్యూవర్స్, ఇప్పుడు నేను దాన్ని తీసి ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేశాను. కొంచెం ఇప్పుడు వేగుతుంది. వేగాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. చూసారు కదా వ్యూవర్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను 2 స్పూన్స్. చూడండి, 2.5 స్పూన్స్ వేసేసాను. ఇప్పుడు దాన్ని మనం మిక్స్ చేసేసుకుందాం. చూసారు కదా, చక్కగా మిక్స్ అయిపోయింది. కొంచెం నీళ్ళన్నీ ఎగిరిపోయి మనకి pudina స్మెల్ పోయే వరకు కొంచెం ఉడికించామన్నమాట. జస్ట్ ఆ వాటర్ ఆల్రెడీ మనం మిక్స్ వేసాం కదా, వాటర్తోనే ఇది ఉడికిపోతుంది. మరి చాలా హెల్దీ అండి. అలాగే మీరు జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్, కానీ నేను వేయలేదు. వేసుకుంటే కూడా ఇంకా టేస్ట్ ఉంటుంది. చూడండి, చక్కగా ఉడికాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాం కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా మనం వాటర్ మనము ఆల్రెడీ నానబెట్టుకుని ఉన్నాం కదా, ఆ rice వేసుకుందాం. ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అండి. మీరు అలా ఎంత వేసుకుంటే అన్ని గ్లాసెస్ కౌంట్ చేసుకుని వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసెస్ వేసి లాస్ట్లో ఒక హాఫ్ ఎక్స్ట్రా పోయిందంటే ఎలక్ట్రిక్ కుక్కర్ కాబట్టి ఇంకా మంచిగా ఉడుకుతుంది, అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. సో ఇప్పుడు మనం rice వేసేసుకుందాం. మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాము. చూడండి సాల్ట్, మళ్ళీ వాటర్ పోసాక సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే పసుపు వేసేసుకుని ఒకసారి తిప్పేసుకుని చూసారు కదా, మనం rice వేసేసుకుని ఒక్కసారి ఇలా మిక్స్ చేస్తున్నాను. జస్ట్ మరి ఎక్కువ వద్దండి, నానిన rice కదా ముక్కలు అయిపోతుంది. సో ఇప్పుడు కొంచెం వాటర్ మనం తీసుకున్నాం కదా, వాటర్ తీసేసుకుని వేసేస్తాం. చూసారు కదా, వాటర్ తీసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మిక్స్ చేసుకుంటే మనకి rice బ్రేక్ అవ్వదనమాట. చూడండి, చక్కగా గ్రీన్ కలర్లో ఉంటుంది కదండి pudina rice. చాలా మంచిదండి, గ్యాస్ట్రిక్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. మన ఇలా వీక్లీ ట్వైస్ చేసుకుని తింటే చాలా ఈజీ. అలాగే మసాలా దినుసులు అవన్నీ చాలా తక్కువ వేసుకుంటే మంచిది. చాలా చూసారా రుచి చూడండి ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసి మనం ఒక 2 స్పూన్స్ ఉడికినాక, కొంచెం ఉడికాక అప్పుడు మనం ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఒక స్పూన్ నెయ్యి వేసేసాను. అలాగే మనము కొత్తిమీర కూడా పెట్టుకున్నాం కదండి, దాన్ని పైన వేసేస్తున్నాను. ఇంకా మూత పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది.
ఇంకా rice ఉడికిపోయాక అది ఆఫ్ అయిపోతుంది కదా, పైకి కుక్లో నుంచి వాముకి వచ్చేస్తుంది కాబట్టి మనం ఎలక్ట్రిక్ కుక్కర్లో చాలా ఈజీ అండి. ఇంకా మనం చూసుకోవాల్సిన అవసరం ఉండదు. సాల్ట్ చూసుకుని సాల్ట్ వేసేసుకున్నాను. చూడండి ఎంతో హెల్దీ అండి, మీరు కూడా ట్రై చేయండి. అంతా అయిపోయాక ఒకసారి చూపిస్తాను చూడండి. చూసారు కదండి, మనము అందులోకి పుదీనా రైస్లోకి పెరుగు రైతా చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. దానికోసం ఆనియన్స్, చిల్లీస్ అండ్ కొత్తిమీర అంతా రెడీ చేసుకున్నాను అనమాట. దీనిలో సాల్ట్ వేసేసుకున్నాను, కొంచెం లైట్గా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటాము దీనిలో. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, పెరుగు రైతా రెడీ అయిపోయింది మనకి. ఎంత చక్కగా చిక్కగా చేసుకున్నాను. కొంచెం పలుచగా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. సాల్ట్ ఒకటే వేసుకుంటాం, ఆనియన్స్ అవన్నీ వేసేసి మిక్స్ చేసుకుంటాం. అలాగే చికెన్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి పుదీనా రైస్లో. కాకపోతే వేడి అని చెప్పి నేను అది తీసేసాను, ఎందుకంటే కొంచెం మసాలా అవి వేసుకున్నాం కదా. సో నేను ఈ పెరుగు రైతాతో తినేస్తాము. చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా వ్యూవర్స్, చక్కగా ఉడికిపోయింది మనకి pudina rice. ఎంతో హెల్దీ అండి, మీరు కూడా ట్రై చేయండి. 20 మినిట్స్ ఉంచితే మనకి ఎలక్ట్రిక్ కుక్కర్లో అదే పైకి వచ్చేస్తుంది. బటను రాగానే ఉడికిపోయినట్లు సిగ్నల్ ఉంది కదా, అలా రాగానే అయిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం వంటలక కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి లైక్ చేయండి. Thank you.